ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం జూలై మాసం నుండి వృషభ రాశి వారికి నమ్మలేని అదృష్టం అనేది కనిపిస్తుంది. 100కి 100% వీరి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే జూలై నెల నుండి వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి, వారి జీవితంలో వారు ఎటువంటి గోచార ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలను అన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశివారు ఎప్పుడు కూడా స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, ప్రేమను, దృఢత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే జూలై మాసం నుండి వీరి యొక్క గోచార ఫలితాలు చూస్తే అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. గ్రహస్థితి చాలా మట్టుకు వీరికి అనుకూలంగా ఉంది. వీరి జీవితంలో మునుపు వీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలనైతే సొంతం చేసుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే జూలై మాసం నుండి ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలను వీరు అన్వేషిస్తారు. ఆ ఆదాయ మార్గాలు అన్వేషించడంలో వీరు సక్సెస్ కూడా కాగలుగుతారు. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును కూడా సంపాదించగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి లాభాలను కూడా వీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. భాగస్వామ్య ఒప్పందాలు లాభిస్తాయి. అలాగే మీరు అంతకు ముందు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను కూడా పొందుకోబోతున్నారు. అలాగే ఈ వృషభ రాశి స్త్రీలు కెరియర్ పరంగా అవకాశాలను పొందుకునే సూచనలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. గృహిణులు ఎవరైతే వారు ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నారో వాటిల్లో సక్సెస్ కాగలుగుతారు. చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టడం, అలాగే ఏదైనా ఉద్యోగాన్ని అన్వేషించడంలో వారు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులు, మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారి నుండి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు విదేశాలకు వెళ్లటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో జూలై మాసం నుండి అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నారు. ఎందుకంటే గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగా డబ్బు సమకూరటం, అలాగే అవకాశాలు మీ ముందుకు రావటం, అలాగే అందరి నుండి మద్దతు లభించటం, ఈ విధంగా విదేశీయానం వృషభ రాశి వారికి లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. మీ యొక్క వ్యాపార జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే భాగస్వాములతో ఉన్నటువంటి విభేదాలు కూడా తొలగిపోతాయి. అలాగే నూతన పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉంది. వ్యాపారాన్ని విస్తరించడంలో కూడా మీరు సక్సెస్ కాగలుగుతారు. డబ్బు సమకూరుతుంది. వ్యాపారాన్ని కూడా విస్తరించగలుగుతారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువులో మంచి ఉత్తీర్ణతను కనబరుస్తారు. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఊహించిన విధంగా ఉపాధ్యాయుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ విధంగా ప్రతి అంశంలో కూడా అనుకూల ఫలితాలను మీరు చూస్తారు. ఆరోగ్యపరంగా మీకున్న సమస్యలను కొంతవరకు తగ్గించుకోగలుగుతారు. కొంత ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈ సమయంలో చక్కటి ఫలితాన్ని పొందుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంత ఉపశమనాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మెండుగా మీపైన ఉండబోతున్నాయి. ఆర్థికంగా ధనవంతులు కావటానికి మీకు అనేక మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి జాతకులకి జూలై మాసం నుండి గ్రహస్థితి చాలా మట్టుకు అనుకూలంగా ఉంది. 100కి 100% వారి జీవితంలో అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్న దాంట్లో మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూలై మాసం నుండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.